Hi guys, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ఇవాళ వెయిట్ లాస్ కోసమని నేను టీ చేస్తున్నాను, బ్లూ టీ అండి. వీటి గురించి మీకు తెలిసే ఉంటుంది, శంఖం పూలు అంటారు కదా వీటిని. శంఖం పూలని అప్పటికప్పుడే మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర చెట్టు అవైలబుల్గా ఉంటే, లేకపోతే మనకు ఆన్లైన్లో కూడా ఈ ఫ్లవర్స్ అనేవి, డ్రై ఫ్లవర్స్ అనేవి దొరుకుతున్నాయి. ఆర్డర్ ఆర్డర్ చేసుకొని కూడా మనం తీసుకోవచ్చు. ఇలా టీని బ్లూ టీని చేసుకొని తాగొచ్చండి. నేనైతే అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా ఫ్లవర్స్ నాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను అప్పటికప్పుడే ఇలా చేసుకొని తాగుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు వెయిట్ లాస్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఈ టీ డైలీ మీరు మెయింటైన్ చేసినట్టయితే కంపల్సరీ మీరు వెయిట్ లాస్ అవుతారు. ఇలా మరుగుతున్న వాటర్లో శంఖం పువ్వులని వేసి మనకు కావాల్సిన కావాల్సినంతగా, అంటే కొంచెం స్వీట్ కావాలనుకుంటే దాల్చిన చెక్క కూడా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి దాని దాంతో కూడా మనం వెయిట్ లాస్ అవుతాము. మనకు కావాలనుకుంటే హనీ కూడా వాడతారు. హనీ వాడడం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతారని డైలీ హనీ కూడా వేసుకోవచ్చు. ఇలా బ్లూ టీని చేసుకుని తాగడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ లాస్ అవుతారని, వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి ఇది బాడీకి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, పక్కా మీరైతే వెయిట్ని కోల్పోవడం జరుగుతుంది. ఇలా డైలీ ఒక కప్పు తీసుకున్నారంటే కంపల్సరీ వెయిట్ లాస్ అవుతారు. Thanks for watching all of you.